నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ కిందకి మీదకి వెళ్తుంటుంది, నెగిటివ్ మార్నింగ్ ఉంటుంది. నేను చూస్తున్నప్పుడు 80 పాయింట్ ప్లస్లో ట్రేడ్ అవుతుంటుంది. ఇది అవుతున్నది ఒక చిన్న స్మాల్ మూమెంట్. ఇది ఒక పెద్ద పుల్ బ్యాక్ మీరు తీసుకోకూడదు. 25,600 దగ్గర ఉంది. ఇది ఒక నేరో రేంజ్లో మార్కెట్ ట్రేడ్ అవుతూనే ఉంది. ఏ సైడ్లో వెళ్తుందని మనకు తెలియదు. కొంచెం మీదకి వెళ్ళినా కూడా మళ్ళీ కింద పడేస్తారు. ఎందుకంటే ఓవరాల్ ఎన్వైర్న్మెంట్ అలాగే ఉంది. ఎర్నింగ్ సపోర్ట్ చేయలేదంటే మార్కెట్ పెద్దగా టేఫా కావడానికి వాయిపు తక్కువ. ఇది అవుతున్నది నా తరగ రీడింగ్ ఈ సిచ్యువేషన్ కూడా. ఈరోజు గోల్డ్ 10 రూపాయలు పెరిగి 9,090లో ఉంది. కానీ నేను ఎకనామిక్స్ టైంలో ఒక ఆర్టికల్ చూశాను. నిన్నే 99,990కి రీటైల్లో అమ్ముతున్నారు అని చూశాను. మేబీ అది బాంబేలో ఉండొచ్చు. దీన్ని బట్టి చూసామంటే 10,000 దగ్గర దగ్గర ఉందని, మేకింగ్ ఛార్జ్ చేసామంటే 10,000 మీదకి వెళ్తుందని తెలుస్తుంది. ఓవరాల్ మార్కెట్ ఏమో హెవీ ప్రెషర్లో ఉంది, అప్వర్డ్ ప్రెషర్ ఉంది. గోల్డ్ తలకు బంగారు రేటు పెరిగింది. గోల్డ్ మీదకి బ్రీచ్ అవ్వడానికి నాకే సందేహం లేదు. అన్ని సైన్స్ గోల్డ్కి పాజిటివ్ చూపడుతున్నది. ఎందుకంటే యూరోపియన్ యూనియన్లో ఇన్ఫ్లేషన్ తగ్గింది, అక్కడ కూడా రేట్ కట్ వస్తుంది. ఇండియాలో ఎనీవే 5 డే రేట్ కట్ వస్తుంది. రూపీ 85.91లో ఉంది. ఇది అవుతున్నది అంటే గోల్డ్కి ఫేవరబుల్. అదే సమయంలో అమెరికాలో రేట్ కట్ చేశారంటే ఇంకా గోల్డ్ పెరుగుతుంది. మనకి గోల్డ్ పెరగడానికి ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంకో 24 మంత్స్లో ఇక్కడ నుంచి 15% పెరగడానికి ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు నేను చెప్తుంది 9,090లో ఉంది కదా, 9,000 ప్లస్ GST ఉంది. 9,300 టు వాళ్ళు చెప్తుంది 9,900 చెప్తుంది. 24 క్యారెట్ గోల్డ్ ఏంటది? 24 క్యారెట్ గోల్డ్ ఇప్పుడు 10,000 అంటే అక్కడ నుంచి ఒక 15% పెరగడానికి ఛాన్స్ ఉంది. అవకాశాలు చాలా ప్రకాశంగా ఉన్నది. ఇలా గోల్డ్ పెరుగుతున్నప్పుడు క్వాంట్ మ్యూచువల్ ఫండ్ ఏం చెప్తున్నారంటే, వాళ్ళు అవుతున్నారు ట్రేడింగ్లో కొద్ది అడ్డేరు వాళ్ళకి సెబీ ఫ్రంట్ ట్రెండ్లోని అడ్డేదానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే సోడ్లు సడన్ షాప్ కలెక్ట్ అవ్వలేం, 10 to 12% correct అవ్వచ్చు. ఇప్పుడు గోల్డ్ ఏమో 9,300లో ఉందంటే 10% కొట్టుకున్నా కూడా 8,200కి వస్తుంది. 8,200కి మనం బాగానే తీసుకోవచ్చు. అది కూడా ప్రాబ్లం అయ్యట్లేదు. మన తల ప్రిడిక్షన్ రేంజ్ అవుతుంది 85. 85కి మీద వాళ్ళు చెప్పింది కరెక్ట్గా ఉన్నా కూడా వెళ్ళడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. అమెరికా ఇంట్రెస్ట్ రేట్ పెంచిన తర్వాతే అది జరుగుతుంది. అమెరికా ఇప్పటికీ ఇంట్రెస్ట్ రేట్ పెంచడానికి అంత నాకు తెలియడం లేదు. ప్రపంచం అంతా ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తున్నారు. ఆర్బీఐకి $84 billion short position ఉంది. దీనివల్ల రూపీ వీక్ అయిందంటే ఇది మనకి మంచి పొజిషన్. ఇది గోల్డ్ గురించి మరి బాధపడే అవసరమే లేదు. మనకు బై ఛాన్స్ శుక్రుడు బాధ చూసి మనకి లక్ కానీ వచ్చిందంటే 8,200కి ఆకే తీసుకోవచ్చు.
8200 రావడం చాలా కష్టం. గోల్డ్ ఇలాగ రేట్ పెరగడానికి ఏంటైంది? జవేరీ బజార్లోని ఒక రోజుకి 250 టన్స్ గోల్డ్ అమ్ముతున్నారు. ఇప్పుడు 30% తగ్గి 160 టన్స్ అమ్ముతున్నారు. ఓవరాల్ అన్ని జ్యువెలర్స్ ఏం చెప్తున్నారంటే గోల్డ్ తలకు సేల్స్ 30% తగ్గింది. తెలంగాణలోని ఆంధ్రాలోని జ్యువెలరీ సీలింగ్ ఉన్నా కూడా గోల్డ్ తక్కువగానే అమ్ముతున్నారు. నేను చెప్పడం లేదు, ఎకనామిక్స్ టైంలో చెప్తున్నాడు. ఫోటో ఏమో సైడ్లో పెట్టేస్తాను. ఇంకోటి రిపోర్ట్ ఏం చెప్తుందంటే బూంబర్గ్లో బ్యాంకర్ ఏమో చాలా 2 వీలర్ లోన్ ఇచ్చి 2 వీలర్ లోన్ ప్రజలు కట్టకుండా చాలా బ్యాక్ చేస్తున్నారు. కార్ లోన్ స్టేబుల్గా ఉన్నది, 2 వీలర్ ఏమో కష్టంగా ఉన్నది. ఎందుకంటే వీళ్ళందరూ యంగ్స్టర్స్, ఫస్ట్ టైం జాబ్ వెళ్తున్న వాళ్ళు. ఆ ఏరియా ప్రాబ్లం అవడం వల్ల 2 వీలర్స్ పోర్ట్ఫోలియోని స్టెబిలిటీ లేదు అలాగని ఆ రిపోర్ట్ చెప్తుంది. ఇదే సమయంలోని ఎకనామిక్స్ టైంలో ఇంకో కోట్ వచ్చింది. బ్యాంక్లో డిపాజిట్ లేదు, డిపాజిట్ లేదని లాస్ట్ టైం ఏడ్చిన అందరూ ఈరోజు చాలా డిపాజిట్లు వచ్చి ఆ డబ్బులు అప్పు ఇవ్వకుండా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళేమో మనీ మార్కెట్ మ్యూచువల్ ఫండ్లో చేస్తున్నారు. వాళ్ళు బ్యాంక్లో వేయకుండా ఉండడం వల్ల కాంపిటేటివ్ బ్యాంక్స్లో ఓవర్ నైట్ ఫండ్స్లో పార్క్ చేశారు. నార్మల్గా మ్యూచువల్ ఫండ్లు వేస్తే నువ్వే మ్యూచువల్ ఫండ్లు వేస్తున్నావు అని ఇది ఒక గేమ్. ఇది ఏం చెప్తున్నదంటే మార్కెట్లో క్రెడిట్కి డిమాండ్ లేదు, అది ఒక సందేహం. ఇదంతా ఏం చెప్తున్నదంటే ఎకానమీ చాలా వీక్గా ఉన్నది, ఇది అవుతున్నది, దెబ్బ అవుతున్నది అని తెలుసు. నిన్న బిజినెస్ స్టాండర్డ్లో ఒక రిపోర్ట్ వచ్చింది, నేను మీకు అది షేర్ చేస్తాను అనుకుంటున్నాను. బిజినెస్ స్టాండర్డ్ ఏం చెప్తుందంటే ఎక్స్పోర్ట్ మార్కెట్ అప్పుడే కట్ చేసి పడేసామంటే లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరంకి మార్చ్ అయినప్పటికీ ఓన్లీ 2% ఏమో సో టోటల్ సేల్స్ గ్రో అయింది. ఇక్కడ నుంచి Honda, Volkswagen, Maruti, Hyundai plus Nissan ఈ ఐదుగురు కార్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ ఎక్స్పోర్ట్ మార్కెట్ నుంచి కొంచెం పాజిటివ్ ఉంది. మీరు యాక్చువల్గా హోల్సేల్ సేల్స్, డొమెస్టిక్ సేల్స్ చూసారంటే నెగిటివ్గానే ఉంది అలాగని చెప్తున్నారు. 2% అప్ ఉందని చెప్తున్నారు. ఇది మార్కెట్ అంతా మా వీక్ ఉందని ఇది క్లియర్గా చెప్తున్నది. ఇక్కడ నుంచి మనం స్టాక్ అమ్మడం చాలా తక్కువ అవుతుంది, ఎందుకంటే మాకు ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇది ఒక స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్, దీనివల్ల మనకి సేల్స్ అంత ఎక్స్పోర్ట్ అవ్వదు అని అలాగే తెలియ చెప్పేశారు. మా దగ్గర ఎన్నో 2 బోర్డ్ సీటింగ్ మేము వదలము, మేము దాన్ని పట్టుకొని ఉంటాం అలాగని చెప్పేశారు. ఎన్విడియా బ్లాక్ బాస్టర్ రిజల్ట్స్ ఇచ్చింది.
వాళ్ళ స్టాక్ పెరిగి మైక్రోసాఫ్ట్కి ఓవర్టేక్ చేసేసింది. వరల్డ్స్ మోస్ట్ వాల్యుబుల్ కంపెనీ అవుతున్నది ఎన్విడియా. మార్కెట్ క్యాప్ ఏమో మైక్రోసాఫ్ట్ని మింగేసింది. ఎన్విడియా అవుతున్నది most valuable company in the world. అలాగైపోయింది. సిన్స్ మనం మైక్రోసాఫ్ట్ గురించి మాట్లాడుతున్న వల్ల మైక్రోసాఫ్ట్ గురించి ఒక న్యూస్, కొన్ని వేల మంది జాబ్ తీసేశారు. ఈ నెలే 300 మంది తీసేశారు. లాస్ట్ టైం తీసిన దాంట్లోని ఏ హెడ్కి తీసేశారు. అది కూడా హార్ట్ ఫెల్ట్ పోస్ట్ ఒకటి అది షేర్ చేశారు. ఓవరాల్గా చూసారంటే కట్ కట్ అని మనుషులు తీసేస్తూనే ఉన్నారు. అదే సమయంలోని టాటా టెక్నాలజీ మంచి రిజల్ట్స్ ఇవ్వడం వల్ల షేర్ కొద్ది పెరిగింది. టీపీజీ గ్రూపు అదేమో 6% ఆఫ్ టాటా టెక్నాలజీ ఓన్ చేసినది. 2.5% ఏమో మార్కెట్లో వదిలేశారు. 744 రూపీస్కి మార్కెట్లో వదిలేశారు. దీని తర్వాత కూడా వాళ్ళ దగ్గర 4% మీద స్టేక్ ఉంది. అది ఎప్పుడైనా అమ్మొచ్చు. అది చాలా వైర్ గుండు సూది. ఇది హాకీ చేయకండి. టాటా మోటార్స్ తీసుకున్నారంటే ఆటోమేటిక్గా ఇది ఓన్ చేసినట్టు ఉంటుంది. దీనికి అంత పెద్ద బాధ ఎట్లేదు. సరే, మనం టాటా గురించి మాట్లాడుతున్నామా? టాటాతో ఏం చేశారంటే టాటా మోటార్స్ ఇవాళ హ్యారీ దించారు దానికి పోటీలోని. హ్యారియర్ ఎలక్ట్రిక్ వెహికల్ ఏమో మహీంద్రా వాడదాం బి బెటర్ అని చెప్తున్నారు. అదని చెప్తున్నారంటే లైఫ్ టైం ఏమో బ్యాటరీకి వారంటీ, 20 ఇయర్స్ కారు ఉంచినా కూడా 20 ఇయర్స్కి కారు బ్యాటరీ ఇస్తాం, లైఫ్ ఇస్తాం అలాగని చెప్పి పోటీలో దిగారు వాళ్ళు. మహీంద్రా తనకు బండికి ఎగ్నెస్ట్గా హ్యారియర్ని దించారు. Zydus ఏం చెప్తున్నారంటే ఇప్పుడే ఒక ఫ్రెంచ్ కంపెనీ తీసుకొని కార్లని రెడీ చేస్తున్నా అని చెప్పారు. ఇవాళ ఇంకో కంపెనీ కూడా తీసుకున్నారు, అడ్వెంటర్స్ అని ఒక కంపెనీ. అది బయోటెక్నాలజీ చేస్తున్నది కాలిఫోర్నియాలోని. ఇది ఏం చెప్తున్నారంటే ఆన్కాలజిస్ట్ రీసెర్చ్లోని క్లినికల్ ట్రయల్ ఫర్ ఆంకాలజీ చేస్తున్నారు. ఇది క్యాన్సర్ క్యూర్కి, క్యాన్సర్ డ్రగ్కి చేస్తున్నారు. Zydus ఏమో not only FMG portfolio సబ్సిడీలో ఉంది. దీని తర్వాత అంకాలజీ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. డివైజెస్ కూడా చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ షేర్ కొంచెం తగ్గిందంటే కన్సిడర్ చేసుకోవచ్చు. నల్ల మార్కెట్ మంచి మార్కెట్లో మంచి వాల్యూలో ఉంది. టెస్లా ఇండియాలోని ఆఫీసును రెంట్ తీసుకుని వెళ్తున్నారు. ఫోర్త్ ఆఫీస్ ఇండియాలో రెంట్ తీసుకున్నారు. టెస్లా ఇండియాలో చేస్తారా లేకపోతే జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేస్తారా, ఇది చూసుకొని మనం చూడాలి. మార్కెట్ ఇవాళ చాలా కాలం ఏమో నెగిటివ్లో ఉంటుంది. ఈ రోజు మీరు కన్సిడర్ చేసి ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కూడా చిన్న చిన్న క్వాంటిటీస్లో కన్సిడర్ చేయండి. మార్కెట్ ఎక్కడికి వెళ్ళలేదు. గోల్డ్ పది తగ్గుతూనే ఉంటుంది. పెద్దగా హాకీ తీయకండి. నమస్కారం, వణక్కం.